అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. కాకి నుంచి మనుషులు నేర్చుకోవాల్సిన విషయాలు తెలుసుకుందాం రండి. పట్టుదల మరియు నిరంతర ప్రయత్నం. కాకి తన ఆహారం కోసం లేదా తన అవసరాల కోసం ఎంతటి కష్టమైనా పడుతుంది. ఒకసారి ప్రయత్నించి విఫలమైనా మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తూనే ఉంటుంది. నీటి మట్టం పెంచడానికి రాళ్లు వేయడం దీనికి ఒక మంచి ఉదాహరణ. మనం కూడా ఏదైనా సాధించాలనుకున్నప్పుడు పట్టుదలతో ప్రయత్నించాలి. పరిశీలన మరియు తెలివి. కాకి తన చుట్టూ ఏం జరుగుతుందో చాలా శ్రద్ధగా గమనిస్తుంది. ప్రమాదాన్ని ముందుగానే గుర్తించగలదు మరియు తన తెలివితో సమస్యలను పరిష్కరించుకోగలదు. మనం కూడా మన చుట్టూ ఉన్న పరిస్థితులను జాగ్రత్తగా పరిశీలించి, తెలివిగా ప్రవర్తించాలి. సామాజిక జీవనం మరియు సహకారం. కాకులు గుంపులుగా జీవిస్తాయి మరియు ఒకదానికొకటి సహాయం చేసుకుంటాయి. ఆహారం దొరికితే పంచుకుంటాయి మరియు ప్రమాదంలో ఉన్నప్పుడు కలిసి పోరాడతాయి. మనం కూడా సమాజంలో కలిసిమెలిసి ఉండాలి మరియు ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. స్వీయ రక్షణ. కాకి తనను తాను రక్షించుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. తన గూడును మరియు పిల్లలను కాపాడుకోవడానికి ధైర్యంగా పోరాడుతుంది. మనం కూడా మనల్ని మరియు మన ప్రియమైన వారిని రక్షించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అన్ని పరిస్థితులకు అనుగుణంగా మారడం. కాకి ఎలాంటి వాతావరణానికైనా మరియు పరిస్థితులకైనా త్వరగా అలవాటు పడుతుంది. ఆహారం దొరకని సమయంలో కూడా ఏదో ఒక విధంగా తనను తాను పోషించుకోగలదు. మనం కూడా జీవితంలో వచ్చే మార్పులకు అనుగుణంగా మారాలి. కాకి చూడటానికి సాధారణ పక్షిలా అనిపించినా, దాని ప్రవర్తనలో మనం నేర్చుకోవాల్సిన ఎన్నో విలువైన విషయాలు ఉన్నాయి. ఈ విషయాలను మన జీవితంలో ఆచరించడం ద్వారా మనం మెరుగైన జీవితాన్ని గడపవచ్చు. ఖచ్చితంగా కాకి నుండి నేర్చుకోవాల్సిన మరికొన్ని ముఖ్యమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. వనరుల యొక్క తెలివైన వినియోగం. కాకులు చాలా తెలివిగా లభించిన వనరులను ఉపయోగించుకుంటాయి. ఆహారం సంపాదించడానికి కర్రలు, రాళ్లు వంటి వాటిని పనిముట్లుగా వాడుకోవడం మనం చూస్తుంటాం. మన చుట్టూ ఉన్న వనరులను కూడా తెలివిగా మరియు సమర్థవంతంగా ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. సమయస్ఫూర్తి. ప్రమాదం పొంచి ఉన్నప్పుడు లేదా ఆహారం అందుబాటులో ఉన్నప్పుడు కాకి చాలా త్వరగా స్పందిస్తుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం మరియు చర్యలు చేపట్టడం చాలా ముఖ్యం అని ఇది మనకు నేర్పుతుంది. తక్కువతో తృప్తి చెందడం. కాకికి ఎక్కువ ఆస్తులు లేదా సంపద అవసరం లేదు. తనకు కావలసిన ఆహారం మరియు నిలువ నీడ ఉంటే చాలు. మనం కూడా అత్యాశకు పోకుండా, ఉన్నదానితో తృప్తిగా ఉండటం నేర్చుకోవాలి. గుర్తుంచుకునే శక్తి. కాకులు కొన్ని విషయాలను చాలా కాలం గుర్తుంచుకోగలవు. ఉదాహరణకు, తమకు హాని చేసిన వారిని లేదా ఆహారం ఎక్కడ దొరుకుతుందో గుర్తుంచుకోగలవు. మనం కూడా ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవడం మరియు అనుభవాల నుండి నేర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. సహనాన్ని కలిగి ఉండటం. కొన్నిసార్లు కాకి తన ఆహారం కోసం చాలా సేపు వేచి చూడాల్సి వస్తుంది.
అయినప్పటికీ అది సహనంతో ప్రయత్నిస్తూనే ఉంటుంది. మనం కూడా ఏదైనా లక్ష్యాన్ని చేరుకోవడానికి సహనం మరియు ఓర్పు కలిగి ఉండాలి. కాకి యొక్క ఈ లక్షణాలు మన వ్యక్తిగత మరియు సామాజిక జీవితంలో ఎంతో ఉపయోగపడతాయి. ప్రకృతిలోని ప్రతి జీవి నుండి మనం ఏదో ఒక విషయానికి నేర్చుకోవచ్చు అనడానికి కాకి ఒక మంచి ఉదాహరణ. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.